అందరూ నమస్కారం, నేను మీ Ramesh. M L A Bonda Uma, deputy C M Pawan Kalyan గారి మధ్య అసెంబ్లీలో జరిగిన వాడి వేడి చర్చ గురించి ఇంకా యూట్యూబ్లో తమ్మునేలు స్టార్ట్ చేశారు. కూటమిలో కాకరేగింది, కూటమిలో చిచ్చు రగిలింది, ఈ రగిలిన చిచ్చుతో కూటమి ఏమి కాబోతుంది, ఎలక్షన్ రేపు వస్తుందా ఎల్లుండి వస్తుందా అని రకరకాలుగా తమ్మునేళ్ళు ఇవన్నీ పెట్టుకొని అందరూ ఎంజాయ్ చేసుకుంటున్నారు. నిజానికి వాళ్ళిద్దరి మధ్య జరిగిన సంభాషణ ఏదైతే ఉందో దానివల్ల చాలా రకరకాల మంచి విషయాలు ప్రజలకు తెలిసాయి. అందుకనే అసెంబ్లీకి వెళ్ళమని చెప్పేది. ఎందుకంటే ప్రజల సమస్యల గురించి మాట్లాడితే అందులో ఏది నిజం, ఏది అబద్ధం, లేదా రేపొద్దున వీటికి సంబంధించిన కారణాలు ఏమై ఉంటాయి, దాన్ని మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎలా హ్యాండిల్ చేస్తున్నారు, ఇవన్నీ తెలుస్తాయి. అంతే తప్పితే నాకు మైక్ ఎవరు, నాకు మైక్ ఎక్కువసేపు ఇస్తే ఎదురుగా ప్రశ్నలు అడగకపోతే నేను గంటలు గంటలు మాడతాను అని చెప్పుకునే వాళ్ళు, అందుకనే ఇలాంటి వాళ్ళని మనం సమర్థించకూడదు అని మనకు అర్థమవుతుంది. సో ముఖ్యంగా వీళ్ళిద్దరూ అభినందనీయులు, ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు. అయితే కొంతమంది మిగిలిన ఎమ్మెల్యేలు అనుకున్నట్టుగా వాళ్ళు ఇది అసెంబ్లీలో ప్రస్తావించకుండా వేరే రకంగా కూడా పరిష్కరించుకుని ఉండొచ్చు. కాకపోతే మొత్తం మీద అసెంబ్లీలో చర్చ జరిగింది. బోండా ఉమ గారు ఆయన చెప్పాలనుకుంది ఆయన చెప్పారు. పవన్ కళ్యాణ్ గారు బదులుగా దానికి బదులు కూడా చెప్పారు. అసలు ఇందుకు ఏం జరిగింది? విజయవాడలో క్రెప్స్ బయోకెమికల్స్ అని ఒక కంపెనీ ఉంది. బయోకెమికల్స్ కంపెనీ కాబట్టి కంపెనీ నుండి ఖచ్చితంగా వ్యర్థాలు బయటకు వస్తూ ఉంటాయి. అయితే వ్యర్థాలు బయటకు వస్తున్నాయి, మీరు చర్య తీసుకోండి అని ముందుగా బోండా ఉమా గారు అక్కడ ఉన్న pollution control board chairman Krishnaiah గారి దగ్గరికి వెళ్ళారు. కృష్ణయ్య గారు ఎమ్మెల్యే గారిని ఆహ్వానించి తప్పకుండా తీసుకుంటాం సార్, మేము ముందుగా వెరిఫై చేసి ఒకవేళ అది నిజమైతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని కృష్ణయ్య గారు చెప్పి బోండా ఉమా గారిని పంపించడం జరిగింది. బోండా ఉమా గారి అబ్బాయి హైకోర్టులో కేసు కూడా వేయడం జరిగింది దీనికి సంబంధించి. అంటే ఇంకాస్త ఒక స్టెప్ ముందుకు వెళ్ళారు, భవిష్యత్ నాయకుడు కదా ఆయన, అందుకని ఆయన ఇంకాస్త ఒక స్టెప్ ముందుకు వెళ్ళారు. అయితే కృష్ణయ్య గారు ఆయన చేసిన సర్వేలో నిజంగానే వ్యర్థాలు బయటికి వెళ్తున్నాయని చెప్పి వాళ్ళకి క్రిమినల్ కేసులు పెడతామని కానీ షోకాజ్ నోటీసులు అవి ఇవ్వడం ఇవన్నీ స్టార్ట్ చేశారు. మరలా ఉమా గారు ఇప్పుడు కృష్ణయ్య గారికి ఏం చెప్తున్నారంటే మీరేం చర్యలు తీసుకోవద్దని చెప్తున్నారు. అంటే కేసు వాళ్ళ అబ్బాయి కోర్టులో వేయగానే క్రెప్స్ బయోకెమికల్స్ వాళ్ళు మన వాళ్ళ దగ్గరికి వచ్చి ఉంటారు. ఏం సార్ ఇది, క్రెప్స్లో బీ లేదా, బీ అంటే బోండా కదా, మనం మనం ఒకటే, మనం మనం బరంపురం అని మీరు ఎప్పుడు వినలేదా సార్? అందుకని చెప్పి మీరు అలాంటివన్నీ పట్టించుకుంటే ఎలా సార్? ఆ వైజాగ్లో రామ్కి ఇండస్ట్రీస్, ఆయన పేరు అయోధ్య రామిరెడ్డి, ఆయన క్రిస్టియన్ రెడ్డి అయి ఉంటాడు, ఆయన మీద వెళ్ళి చూపించుకోవచ్చు కదా, అంతే తప్పితే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి, ఇది చాలా అన్యాయంగా ఉంది అని చెప్పి కృష్ణయ్య గారి మీద bonda uma గారు ప్రెషర్ పెట్టడం మొదలుపెట్టారు. అది మొదటిగా జరిగిన విషయం, దానికి సంబంధించిన చర్య. ఇది విని పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా షాక్ గురయ్యారు. వెంటనే ఇమీడియట్గా వెళ్ళి కృష్ణయ్య గారు వాళ్ళందరితో మాట్లాడితే జరిగిన విషయం క్లియర్గా వాళ్ళకి అర్థమైంది. ఇది దాంతో పవన్ కళ్యాణ్ గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, నాన్న బోండా, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఇలాగే పరిశ్రమల్ని తరిమి తరిమి కొడితే చివరికి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి అయ్యారండి అమ్మారండి అని అడుక్కునే పరిస్థితి వచ్చింది. మరలా మీరు ఇలాంటి పనులు చేసి దయచేసి పరిశ్రమను వెళ్ళగొట్టకండి. మనం ఎలా మేనేజ్ చేయాలో వాళ్ళని మేనేజ్ చేద్దాం, వాళ్ళ పరిశ్రమలకి సపోర్ట్ చేద్దాం. అలాగే వాళ్ళని వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళని శిక్షించడం లేదా వాళ్ళ మీద చర్యలకి ఇది చేసి వాళ్ళని కంట్రోల్ చేయడం, ఇలాంటి పనులన్నీ చేద్దాం. దీన్ని కూటమి పరిపాలన అంటారు. దీన్ని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ అలా ముందుకు తీసుకెళ్తారు. అంతేగాని ఒకవేళ మీరు మీరు అనుకున్నదే జరగాలి అని అనుకుంటే మీరు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోవచ్చు అని జాగ్రత్తగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే నాయకులు, అందుకనే మనం నాయకుల్ని పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని నాయకులు అనుకున్నానికి కారణం ఏంటంటే వీళ్ళు నాయకులుగా ఉన్నంత వరకు ఈ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కంట్రోల్లో ఉంటారు. లేదంటే మీకు వైసీపీ ఎమ్మెల్యేకి తెలుగుదేశం ఎమ్మెల్యేకి పెద్దగా తేడా ఉండదు. తేడా ఒకవేళ ఉంటే ఐదేళ్ళకి ఒకసారి ముఖ్యమంత్రి మారడు. నారా చంద్రబాబు నాయుడు లాంటి గొప్ప వ్యక్తిని పదేళ్ళు పదిహేను ఏళ్ళు కూడా ప్రజలు ఉంచుకుంటారు. ఎందుకు ఉంచట్లేదు? ఇలాంటి ఎమ్మెల్యేలందరూ ఉండడం వల్ల ఐదేళ్ళకి ఒకసారి వాళ్ళందరినీ మార్చేస్తూ ఉంటారు, ఇలా బాధ భరించలేక. ఎమ్మెల్యేలందరూ ఒకే రకంగా ఉంటారు. తొంభై శాతం మంది, పది శాతం మంది మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళని పక్కన పెట్టవచ్చు. మిగిలిన తొంభై శాతం మంది వాళ్ళు అనుకునేది జరగాలి. వాడి కోపం వస్తే అవతలోడు ఏడవాలి, వాడికి ప్రేమ వస్తే అవతలోడు వచ్చి బాగా గట్టిగా కౌగిలించుకొని వీడికి ముద్దులు డబ్బులు అవన్నీ ఇవ్వాలి. ఇలాంటి పనికి మాలిన సమాజంలో మనం ఉంటున్నాం కాబట్టి బాగుంది కదా నవ్వు, ఇలా నవ్వుతూ మనం ముందుకు వెళ్ళిపోతుండాలి. ఓకేనా? మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.